జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. అప్పుడప్పుడు పెద్దల దగ్గర, గురువుల దగ్గర ఆలకించిన మాట, ప్రతి మనిషి నిత్య విద్యార్థిలా నేర్చుకుంటూనే ఉండాలి అనేవారు. అప్పుడు అర్థం కాలే. ఈ సంసార జీవితంలో ఈనాటికి 4 పదులు దాటుతున్న తరుణంలో నిత్య విద్యార్థుల ప్రతీది నేర్చుకోవాలని ఇప్పుడు అర్థమవుతుంది. చుట్టూ ఉన్న సమాజం, నివసిస్తున్న పరిసర ప్రాంతాల యొక్క స్వభావం, అలాగే మనం తిరిగే స్నేహితులు, మిత్రులు, అలాగే శత్రువుల యొక్క తీరు మనిషి మార్పుకు ప్రధాన కారణాలు. ఈ ఉరుకులు పరుకుల జీవితంలో ఉదయం నిద్ర లేచింది మొదలు మళ్ళీ పరుండు వరకు సంసారం కోసం సాగే ఈ తరుణంలో జీవితంలో ఎదురుదెబ్బలు తగలం మన మంచికే. మంచి చెడులను తెలుసుకోగలుగుతాం. కాలికి తగిలిన దెబ్బ ఎలా నడవాలో నేర్పిస్తుంది. కడుపు మీద తగిలిన దెబ్బ ఎలా కష్టపడాలో నేర్పిస్తుంది. అలాగే మనసుకు తగిలిన దెబ్బ ఎదుటివారితో ఎలా ఉండాలో, ఎలా మసులుకోవాలో నేర్పిస్తుంది. బ్రతుకు మీద తగిలిన దెబ్బ ఎవరితో ఎవరిని ఎలా నమ్మాలో, ఎవరితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. అదే జీవితం మీద తగిలిన దెబ్బ ఎవరిని ఎలా ఎదుర్కోవాలో, ఎంతవరకు వారితో ఉండాలో నేర్పిస్తుంది. ప్రతి దాంట్లో నీవు నేర్చుకుంటూనే జీవితాన్ని సాఫీగా సాగుతుంది. లేదా దెబ్బకు దెబ్బ అన్నట్టుగా ఉంటే మిగిలిన ఆ జీవితం నీకు నువ్వే పాడు చేసుకుంటావు. అందుకే మిత్రమా, ఏం జరిగినా మన మంచికే అన్నారు గురుదేవులు శ్రీకృష్ణ పరమాత్మ గీతా సారాంశంలో చెప్పింది. మనసుకు ఇంధనం ఆధ్యాత్మిక చింతన. ఇది ఉంటే చాలు, మనిషి మహనీయుడు అవ్వకపోయినా సంసారి మాత్రం అవుతాడు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, కామెంట్ పెట్టి ఎదుటివారు షేర్ చేయండి. జై శ్రీరామ్.